అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇందులో భాగంగా మరొకసారి ఏపీలో అర్హత కలిగిన రైతులందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా పదహారో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఇక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకున్న రైతులకు మాత్రానికి ఈ pm kisan పదహారో విడత డబ్బులను జమ చేస్తామని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. అంటే దాదాపు ఒక్కో రైతుకు ముప్పై వేల రూపాయల లబ్ధి అనేది చేకూర్చడం జరిగింది. ఇక తాజాగా మరొకసారి అయితే మనకు రైతులకైతే డబ్బులు అయితే వేయబోతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడత నిధులను అయితే జమ చేయబోతుంది. ఇక గతంలో ఎవరైనా ఈకేవైసీ చేసుకునే కారణంగా రైతులకు ఈ pm kisan పదిహేను విడత కానీ పద్నాలుగో విడత కానీ డబ్బులు జమ కాకుండా ఉంటే వారు వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతు భరోసా కేంద్రంలోకి వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పుస్తకం తీసుకుని వెళ్ళి మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు సంక్రాంతి కానుకగా మనకు pm kisan పద్నాలుగు, పదిహేను, పదహారు విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. ఈ విధంగా ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తుందని కేంద్రం మరోసారి స్పష్టం చేసింది. ఇది వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.